Hi friends, Gemini A I open చేసినట్లయితే మీకు క్రియేట్ ఇమేజ్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఆప్షన్ టచ్ చేస్తే బనానా ఫీచర్ అని కొత్తగా ఒకటి యాడ్ చేయడం జరిగింది. ఈ యొక్క బనానా ఫీచర్ని ట్రెండింగ్గా బాగా యూత్ అంతా బాగా వాడుతున్నారు. అదే జెంట్స్ అయినట్లయితే రోజా పువ్వు పట్టుకొని ప్రపోజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా, లేడీస్ అయితే మామూలుగా డ్రెస్ వేసుకొని మనం ఫోటో ఇచ్చినట్లయితే శారీ కట్టుకున్నట్లుగా బాగా ట్రెండింగ్ అవుతుంది. సెలబ్రిటీస్ సైతం బాగా వాడుతున్నారు. అయితే దీని గురించి ఒక అమ్మాయి వీడియో చేసి పెట్టడం జరిగింది యూట్యూబ్లో. నేను మామూలుగా ఫుల్ సైజ్ పంజాబీ వేసుకొని నా ఇమేజ్ ఇచ్చాను శారీ కట్టుకున్నట్టుగా ఇవ్వమని. అది జనరేట్ చేసింది. ఇలా బ్లాక్ శారీలో మంచిగా జనరేట్ చేసింది. బట్ నా డౌట్ ఏంటంటే, నేను బాడీ ఫుల్ కవర్ అయిన పంజాబీ వేసుకుంటే దీంట్లో స్లీవ్లెస్ వచ్చింది. స్లీవ్లెస్ రావటం కాకుండా అక్కడ ఏదైతే నా లెఫ్ట్ హ్యాండ్ మీద పుట్టుమచ్చ ఉందో అది కూడా దీంట్లో వచ్చిందంటే ఎలా వచ్చింది, దీనికి నా బాడీ మీద పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయి, దీనికి ఎలా తెలుసు అని చెప్పేసి ఆశ్చర్యపోయింది. దీని ద్వారా మనమందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ స్మార్ట్ ఫోన్ల వల్ల చాలా పెద్ద ప్రమాదమే రెడీగా ఉంది మనకు రావడం కోసమని. ఎటువంటి పర్సనల్ డేటాని మీరు మొబైల్లో సేవ్ చేసుకోవడం కానీ షేర్ చేయడం కానీ చేయకండి. దానివల్ల ఎప్పుడు ఎక్కడ మనం ఎలా ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియదు. ఇది మీ అందరికి చెప్దాం అనుకుంటున్నాను. అందరికి నచ్చినట్టయితే లైక్ చేయండి.